Hi friends, welcome to Vaishnavi foods. ఈరోజు మనం ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా వెరీ టేస్టీగా చికెన్ వెల్లుల్లి వేపుడు తయారీ విధానం చూద్దాం. అందుకోసం ఫస్ట్ అర్ధ కేజీ చికెన్ తీసుకున్నా. అందులో one tablespoon chilli powder, one and half tablespoon salt, అర్ధ టీ స్పూన్ పసుపు, అరబద్ద నిమ్మ చెక్క పిండుకుందాం. అంతా మ్యారినేట్ చేసుకుందాం చికెన్. ఇప్పుడు టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం మ్యారినేట్ చేసుకుని. ఇందులోగా వేపుడు విధానం చూద్దాం. ఇప్పుడు tea three table spoon oil, ఆవాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, గ్రీన్ చిల్లీ టూ మిక్స్ చేస్తాం. ఇప్పుడు ginger garlic paste one tablespoon అంతా మిక్స్ చేసి ఇప్పుడు చికెన్ వేసేద్దాం, మ్యారినేట్ చికెను. ఇది కూడా అంతా మిక్స్ చేసి నీరు ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనిద్దాం. ఓకే అండి, ఇది కూడా ఉడికిపోయింది చికెన్. ఇప్పుడు ఇందులో ఇప్పుడు పెద్ద వెల్లుల్లి ఒక రెండు వెల్లుల్లి దంచి వేసేస్తా. కర్రీ లీవ్స్ అంతా మిక్స్ చేస్తాం. ఇప్పుడు ఇది కూడా స్మెల్ పోయే వరకు బాగా వేగనిద్దాం. ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అండి టూ టేబుల్ స్పూన్. అప్పుడే ఘాటున్న చిల్లీ పౌడర్ మ్యారినేట్ కోసం వేసిన వన్ టేబుల్ స్పూన్. ఇది ఘాటు లేకున్న చిల్లీ పౌడర్, ఇది కూడా అంతా మిక్స్ చేస్తాం. అంతా అయిపోయింది, మిక్స్ చేస్తున్నా ఇప్పుడు. ఓకే అండి, అయిపోయింది, రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తాం. ఇది అంతా మిక్స్ చేసి ఇప్పుడు అయిపోయింది. టేస్టీ టేస్టీగా చికెన్ వెల్లుల్లి వేపుడు రెడీ. వీడియో ఎలా నచ్చిందో లేదో లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.